ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణ కావేరిగుంట గిరిజనులకు దోమతెరలు, బిర్యానీ ప్యాకెట్స్ పంపిణీ చేస్తున్న హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా. ఈ సందర్భంగా గనీ బాషా మాట్లాడుతూ, నాకు మంచి సుపరిచితుడు వెంగళరావు నివాసి అయిన షేక్ మస్తాన్, షేక్ గౌసియాల 42వ పెళ్లి రోజు సందర్భంగా వారి కుమార్తె షేక్ దిల్షాద్, కుమారులు షేక్ నౌషాద్, షేక్ నిషాద్ల సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. నూతనంగా ఇక నుంచి దాతల ద్వారా మరిన్ని దోమతెరలు సేకరించి నిరుపేదలకు అందజేయబోతున్నట్లు తెలిపారు. దాతలు విరివిగా ముందుకు రావాలన్నారు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో లోక్ దళాత్ సభ్యులు ఎం మాలకొండారెడ్డి మాట్లాడుతూ, నిరుపేద గిరిజనులకు హ్యాపీ సేవా సంస్థ ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాలు చాలా బాగున్నాయని గనీ భాషను, వారి సభ్యులను కొనియాడారు. ఈ కార్యక్రమంలో హ్యాపీ సేవా సంస్థ సలహాదారులు చేవూరు ప్రభయ్య, షేక్ చాంద్ బాషా, గౌస్ బాషా తదితరులు పాల్గొన్నారు.
హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఒక మంచి మహత్తరమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. అదేంద్రనంటే, ప్రతిసారి ఎవరో ఒకరు దాతల ద్వారా ఎక్కువ శాతం భోజనాలకే ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. అలా కాకుండా వీళ్ళ స్థితిగతుల్ని పరిశీలించిన మా హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ, మనం ఇంట్లో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నప్పటికీ దోమల బెడద టౌన్లోనే విపరీతంగా ఉంది. తలుపులు వేసుకున్నా కానీ మనం గుడ్ నైట్లు కానీ, ఆల్అవుట్స్ కానీ, తర్వాత జెట్ కాయిల్స్ కానీ, ఇటువంటి ఎన్ని వెలిగించినా కానీ దోమల్ని నివారించడంలో చాలా ఇబ్బంది పడుతున్నాం. మనం ఇంతటి కష్టాలు పడుతున్న మనమే ఆ స్థితిలో ఉంటే వీళ్ళు ఇలా రోడ్లు పక్కన, కాలువల పక్కన మరీ దుర్భరమైన జీవితాన్ని గడపడం మేము గమనించాం. దాతలందరికీ నేను ఒకటే కోరుకుంటున్నా, మీకు శక్తి ఉన్నంత వరకు, అంటే 10 కావచ్చు, 20 కావచ్చు, 30 కావచ్చు, దాతలు ఇన్స్పైర్ అవ్వాలా. ఈరోజు దోమతెరలకి హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ నూతన అధ్యాయంలోకి అడుగుపెట్టింది కాబట్టి ప్రతిసారి కూడా మనం దుప్పట్లు ఇస్తున్నాం, ఆహార ప్యాకెట్స్ ఇస్తున్నాం. దోమతెరలు ఎక్కడైతే గిరిజన ప్రాంతాలు నిరుపేదలు నివసిస్తున్నారో అక్కడికి మనం ఈ దోమతెరలు కానీ వాళ్ళకి అందించినట్లయితే ఒక సంవత్సరం పాటు వాళ్ళు ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారని చెప్పేసి మా హ్యాపీ సేవా సంస్థ కోరుకుంటా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నానని దాతలు కూడా విరివిగా ముందుకు వస్తున్నారు మా హ్యాపీ సేవా సంస్థకి. వాళ్ళు చిన్న చిన్న దాతలైనప్పటికీ కూడా వాళ్ళకి చేతులెత్తి నమస్కరిస్తున్నాను నేను. దాతలు ఇన్స్పైర్ అవ్వండి. ఇటువంటి వాళ్ళని మనం కొద్దో గొప్ప ఆదుకునేదానికి, అంటే మనం కంప్లీట్గా అందరినీ చేయలేము, ఏదో మనం మనకు చేతనైంది కొంతమందికైనా చేద్దాం, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలా అనన్న కాన్సెప్ట్ తోటి ఈ హ్యాపీ సేవా సంస్థ ముందుకెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ఈరోజు మా మస్తాన్ భాయ్ కానీ, మా అత్తమ్మ గౌసియా గారు కానీ వాళ్ళ 42వ వివాహ దినోత్సవం సందర్భంగా నేను అడిగిన వెంటనే ఇట్లా చేద్దామంటే నీ ఇష్టం వచ్చినట్టు చేయగని భాష, నువ్వు బాగా చేస్తున్నావు అని చెప్పి నాకు వెన్నుతట్టి ప్రోత్సహించినటువంటి మస్తాన్ గారికి కానీ, వాళ్ళ కుమార్తె, అల్లుడు, అలాగే వాళ్ళ కుమారులు, కోడళ్ళకి అందరికీ కూడా, వాళ్ళ కుటుంబ టోటల్ ఫ్యామిలీకి కూడా మా హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ ఘనంగా వాళ్ళని అభినందిస్తూ ఉంది. వాళ్ళ పిల్లల్ని కూడా నేను ఇన్స్పైర్ చేసేది ఏంటంటే వాళ్ళు కూడా మంచి సేవా తత్పరులు. ఈరోజు వాళ్ళు 42వ పెళ్లి రోజు చేసుకుంటున్నారంటే వాళ్ళ పిల్లలు ఉన్నత శిఖరాలకు చేరుకున్నారు, మంచి ఉన్నత చదువులు చదువుకున్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు. ఈరోజు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా ఉన్నారు. మనం పేదవాళ్ళ గురించి మనం ఏదో కొంత చేస్తే బాగుంటుందన్న మంచి కృతనిశ్చయంతో ఈరోజు ఆ ఫ్యామిలీ మొత్తం ముందుకెళ్తుంది. కాబట్టి మా సంస్థ ఎల్లవేళలా వాళ్ళకి అండగా ఉంటూ వారి సహాయం మేము పొందుతూ మీ అందరికీ కూడా సంతోషపరుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క చక్కటి అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.